సార్, రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ క్యాంపెయినర్లుగా షర్మిల గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ మదర్ ఉన్నారు.
ఏది వైసీపీ
కానీ ఈసారి ఎవరూ లేరు, సోలో పెర్ఫార్మెన్స్ ఒక్కడే వెళ్తున్నారు.
సోలో పెర్ఫార్మెన్స్. అవును అవును.
సో ఇది ఎంతవరకు వైసీపీకి ప్లస్ అవుతుంది, ఎంతవరకు వైసీపీకి మైనస్ అవుతుంది?
అంటే ఆ రోజున షర్మిల ఉన్నా మరొకళ్ళు ఉన్నా కానీ జగన్
ఈరోజు ఎలక్షన్ ప్రకటించే ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ ప్రకటించే టైం కూడా విజయమ్మ గారు ఇంతవరకు బయటికి రాలేదు.
జగన్ వాయిస్నే తీసుకెళ్లారు. విజయమ్మ బయటకు వచ్చారా లేదా అన్నది కాదు క్వశ్చన్ ఇక్కడ. ఆ రోజున షర్మిల గారి ఉపన్యాసాలు విన్నా, లేదు విజయలక్ష్మి గారి ఉపన్యాసాలు విన్నా, అందులో ధ్వనించేది ధ్వనించినటువంటి అంశం ఏమిటి? జగనన్న మీకు ఇది చేస్తానని చెప్తున్నాడు, ఇది చేస్తాడు అని జగనన్న వాయిస్ని మాత్రమే తీసుకెళ్ళింది ఆవిడ. అలాగే ఈవిడ కూడా జగనన్న వాయిస్నే తీసుకెళ్ళింది, విజయలక్ష్మి గారు కూడా. ఈ రోజున మాట్లాడటానికి వాళ్ళిద్దరూ లేరు, కానీ నేరుగా తానేమనుకుంటున్నాడో చెప్పడానికి జగన్ ఉన్నాడు. కాబట్టి అది ఆ ప్రభావం ఉంటుందని నేను అనుకోవటం లేదు.
ఓకే,
అయితే ఆవిడ కాంగ్రెస్లో ఉండటం వలన జగన్కి ఆ ఫ్యామిలీ పట్ల ఉన్నటువంటి సానుకూలమైనటువంటి ఓట్ బ్యాంక్ నుంచి ఏదైనా చీలిక జరుగుతుందేమో అనేటువంటి ఒక హోప్ తెలుగుదేశం పార్టీలో ఉంది.
అవును
అది ఏ మేరకు సక్సెస్ అవుతుంది అనేది చూడాలి. అంటే షర్మిల ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత చెరిపేసే లెవెల్ చరిష్మా ఆవిడకు ఉందా అనేది అనుమానమే. కాకపోతే కొంత హడావిడి జరుగుతోంది. ఆంధ్రరత్న భవన్ అంటే ఏపీ కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్ షర్మిల రాకకి పూర్వం చాలా నిస్తేజంతో ఉండేది. షర్మిల వచ్చిన తర్వాత కొంత కళకళలాడుతోంది అది.
అవును
దాన్ని ఫోటోలు తీసి బయట నుంచి బెడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని కామెంట్స్ పెడుతున్నారు సోషల్ మీడియాలో చాలామంది పాత నాయకులు. అంటే కాంగ్రెస్ మీద ఒక అడ్మిరేషన్ ఉన్నటువంటి బ్యాచ్ ఉంది అక్కడ. వాళ్ళు ఈ ఫోటోలు పెట్టి కామెంట్స్ పెడుతున్నారు. కానీ అంత మాత్రం చేత రైజ్ అవుతుందని చెప్పలేం, కానీ ఒక హోప్ మొదలవుతుంది. అది చాలా తక్కువ నామ మాత్రమే ఉండబోతోంది అనేది నా అంచనా. అంత పెద్ద గెలుపుని డిసైడ్ చేసేంతగా ఉండకపోవచ్చు, కానీ ఆవిడ్ని ప్రమోట్ చేసే ప్రయత్నం అయితే తెలుగుదేశం పార్టీ చాలా బలంగా చేస్తుంది.
సార్, అన్ని జాతీయ సర్వేలు దాదాపు నైంటీ పర్సెంట్ రేపు కూటమి అధికారంలో రాబోతుంది అని చెప్పి కూడా అన్ని సర్వేలు కూటమికే వస్తున్నాయి.
అవును అవును.
ఏంటి ఇది వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో నిజమేనా?
గ్రౌండ్ లెవెల్లో అలా లేదండి పరిస్థితి.
అంటే తెలంగాణలో అన్ని జాతీయ సర్వేలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి వచ్చింది. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరి క్యాల్కులేషన్స్ వాళ్ళకు ఉన్నాయి, దాదాపు తెలుగుదేశం పార్టీ కూటమి ఇదంతా అధికారంలోకి రాబోతుందని చెప్పి కూడా అంటున్నారు.
అవును, అధికారమే.
ఏంటిది?
అవును, అధికారంలోకి వస్తాయని సర్వేలు చెప్తున్నాయి, కానీ ఏపీలో గ్రౌండ్ రియాలిటీ తేడాగానే ఉంది. అంటే చాలా బలంగానే ఒక ఒక సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంక్ని సెక్యూర్ చేసుకుని ఉన్నాడు ఆయన, జగన్మోహన్ రెడ్డి.
ఏ మేరకు దాన్ని బద్దలు కొట్టగలరు వీళ్ళు?
అంటే సామాజిక న్యాయం అని చెప్పి దాదాపు ఈరోజు టిక్కెట్లు కూడా అనౌన్స్ చేయడంలో ఫిఫ్టీ పర్సెంట్ మీరు చూసారా ఈరోజు మొత్తం కంప్లీట్గా?
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి స్థానాలు, ఆయన తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు, సామాజిక న్యాయం అనే మాట మీరు వాడారు కాబట్టి చెప్తున్నాను. ఇది ఏదో మేరకు వైసీపీలో కనిపిస్తోంది. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి అనౌన్స్ చేసినటువంటి స్థానాల్లో చాలా చోట్ల వాళ్ళ ప్రాపర్గా ఎవరైతే ఆ నియోజకవర్గంలో పనిచేశారో, ఎవరైతే చంద్రబాబు కోసం, చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కావచ్చు, అరెస్ట్ కాకముందు కావచ్చు, రిలీజ్ అయిన తర్వాత కావచ్చు, తెలుగుదేశం పార్టీ కోసం విపరీతంగా పనిచేశారు, మాట్లాడారు, ఎక్స్పోజ్ అయ్యారు, వాళ్ళని సీరియస్గా పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించవు. నేను ఒకటి రెండు ఉదాహరణలు చెప్తా. ఉదాహరణకి నందిగామ సీటు ఉంది.
అవును
నందిగామ సీటు తిరిగి తంగిరాల సౌమ్యకే ఇచ్చారు, ఆవిడనే ప్రకటించారు. నిజానికి అదే నియోజకవర్గంలో అమరావతి దళిత జేఏసీకి చెందినటువంటి పోతుల బాలకోటయ్య అనేటువంటి ఒక పాత జర్నలిస్ట్ ఉన్నాడు. అతను చంద్రబాబు నాయుడుని భుజాన వేసుకుని విపరీతంగా ప్రచారం చేశాడు, విపరీతంగా ప్రచారం చేశాడు, చాలా అగ్రెసివ్గా మాట్లాడాడు వైసీపీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా. అతనికి కొన్ని బెదిరింపులు వచ్చినప్పటికీ కూడా తట్టుకుని నిలబడి మాట్లాడాడు. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారే అడ్మిట్ చేశాడు. ఈ మధ్య ఒక ఇంకో జర్నలిస్ట్ రాసినటువంటి పుస్తకావిష్కరణ సభ జరిగింది, విధ్వంసం అనే పేరుతో, ఆల్పాటి సురేష్ గారి పుస్తకం ఆవిష్కరణలో డయాస్ మీద పవన్ కళ్యాణ్, బాలకోటయ్య, చంద్రబాబు ఉన్నారు.
అవును.
ఇద్దరూ ఆయన్ని పొగిడారు, ఆయన చేసినటువంటి కృషిని పొగిడారు. తంగిరాల సౌమ్య చేసినటువంటి వేసినటువంటి ప్రభావానికి ఇతను వేసినటువంటి ప్రభావానికి తేడా ఉంది. ఎందుకు ఇతని ఇతన్ని పక్కన పెట్టాడు చంద్రబాబు, ఎందుకు పట్టించుకోలేదు? అతను ప్రయత్నం చేశాడు, బయటకు చెప్పట్లేదు కానీ నాకు తెలుసు అది. ఇతను ప్రయత్నం చేశాడు, అయినప్పటికీ వాళ్ళు అడ్మిట్ చేయలే. ఎందుకు అలా చేయాల్సి వచ్చింది? ఇలాంటివి కొంత ఇబ్బందికరంగా మారతాయి. ఇలాంటివి రెండు మూడు సీట్లు ఉన్నాయి. ఇలాంటి నిర్ణయాలు కాకుండా కొంత ఎవరు పనిచేశారు, ఎవరు పని చేయలేదు, దీనికి సంబంధించినటువంటి ఒక ప్రాపర్ నివేదికలతో వెళ్ళలేదు తెలుగుదేశం పార్టీ. వాళ్ళకు ఉన్నటువంటి విజన్తో మాత్రమే వెళ్ళారు.
కానీ నేను ఫైనల్గా అనేది ఏంటంటే సామాజిక న్యాయం ద్వారా టికెట్లు కేటాయించారు, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది వైసీపీకి?
వైసీపీకి వారు అదే నేను చెప్పింది, ఇక్కడ జరిగినటువంటి ఇబ్బందులు అక్కడ జరగల.
అవును
అక్కడ కూడా కొంతమందిని ఇబ్బంది పెట్టాడు ఆయన. ఇబ్బంది పెట్టినప్పటికీ ఆ పెట్టిన వాళ్ళు దళితులు కాదు, ఆ సఫరర్స్ వీళ్ళు కాదు. ఆయన సన్నిహితుల్ని ఇబ్బంది పెట్టాడు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆయనకు చాలా సన్నిహితుడు, ఆత్మ లాంటి వాడు.
అవును
ఆయనకు సంబంధించిన లీగల్ వ్యవహారాలన్నీ తనే చూస్తున్నాడు. తను బయటకు వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చాడు, ఆ గొడవ వేరు. అలాగే బాలినేని గొడవ ఉంది, అలాగే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గొడవ ఉంది. శ్రీనివాసులు రెడ్డికి రెండు మూడు వ్యవహారాల్లో ఆయన ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు అనేది ఒక ఇబ్బంది ఉంది. నిజానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వారి పేరు కూడా వచ్చింది,
మాగుంట శ్రీనివాసరెడ్డి. అవును
వారి పేరు కూడా వచ్చింది, అరెస్ట్ అవుతాడనే దాకా వెళ్ళింది. వాళ్ళకి ఆల్రెడీ ఆ లాబీ ఉంది. ఈ సౌత్ లాబీ అని ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఆ సిండికేట్తో తనకు కూడా సంబంధాలు ఉన్నాయనే ప్రచారం ఉంది.
అవును
ఇన్ని ఉన్నప్పటికీ ఆ టైంలో ఆయన ఏం మాట్లాడలే, పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ స్పందించాల జగన్మోహన్ రెడ్డి. దానికి సంబంధించినటువంటి ఇది కూడా ఉంది ఆయనకి. ఎన్ని ఉన్నప్పటికీ కింది స్థాయిలోనూ అలాగే దళితుల వ్యవహారంలోనూ చాలా పాజిటివ్గా వ్యవహరించాడు. అంటే తన ఓట్ బ్యాంక్ని సెక్యూర్ చేసుకోవడంలో ఎంత కాన్షియస్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి
మొదటి నుంచి అది ఫాలో అవుతున్నాడు ఆయన,
అంటే ఇది మన ఓట్ బ్యాంక్ అనుకున్నాడు.
ఒక వ్యూహం ప్రకారం.
దాని సూట్ కేసులో భద్రంగా తాళం వేసి దానికి ఒక వాలంటీర్ వ్యవస్థను కాపలా పెట్టి ఈ సూట్ కేసు భద్రంగా మన ఇంటికి చేరే బాధ్యత మీదే అని చెప్పాడు.
ఎస్.
దాన్ని నమ్ముతున్నాడు ఆయన, అందుకని బలంగా ఉన్నాడు.
సో ఫైనల్గా ఒక్కటి చెప్పండి సార్.